జై శ్రీరామ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఈరోజు నాకు కొన్ని hairbands అలాగే కొన్ని సారీ pins కావాలని ఒకరు ఆర్డర్ చేశారండి. దానికోసమనే సారీ పిన్స్ hairbands చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో సారీ pins ఎలా సింపుల్గా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో hairbands ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ సారీ పిన్స్కి ఫస్ట్ నేను థ్రెడ్ ర్యాపింగ్ చేసి ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసి డిజైన్స్ అయితే వేశాను. కానీ ఇది పిన్ కొంచెం టైట్గా వస్తుందండి ఇలా చేయడం వల్ల. సో అందుకోసమని నెక్స్ట్ నుంచి నేను థ్రెడ్ ర్యాపింగ్ చేయకుండా డిజైన్స్ అయితే శారీ పిన్ మీద వేశాను. సో ఇది శారీ పిన్కి పెట్టుకునేటప్పుడు ఇంత టైట్గా పడితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా మిగిలిన వాటికి థ్రెడ్ ర్యాపింగ్ చేయలేదు. మీకు థ్రెడ్ చుట్టి సారీ pins కావాలి అంటే చెప్పండి, ఎలా మనము ఆ ర్యాపింగ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను B seven thousand glue use చేసి డిజైన్స్ అయితే వేస్తున్నాను. నాకు కస్టమరు కొన్ని కలర్ కాంబినేషన్స్ చెప్పారండి, ఏ కలర్స్లో ఏ కాంబినేషన్లో కావాలి అనేది. సో నేను ఆ కలర్స్ యూస్ చేసి కుందన్స్తో చేస్తున్నాను. డిజైన్స్ అయితే నాకు నచ్చిన డిజైన్స్ అయితే చేశాను. సో మీరు ఎవరికైనా ఇలా సారీ pins చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కంపల్సరీ చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి డిజైన్స్. అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎందుకు మీరే చేసుకోండి అని చెప్తున్నాను అంటే, మనము ఈ సారీ pins కానీ hairbands కానీ bangles కానీ కొంచెం టైం స్పెండ్ చేసి మనం చేసుకున్నప్పుడు ఆ bangles వేసుకుంటాం కదా, సో ఎవరైనా చూసినప్పుడు వావ్ ఈ bangles చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నావు, ఎంత కాస్ట్ అని అడిగినప్పుడు నేను ఎందుకు కొంటాను, నేనే తయారు చేసుకున్నాను అని చెప్పినప్పుడు వావ్ చాలా బాగున్నాయి అంటారు కదా. సో ఆ ఫీల్ చాలా బాగుంటుందన్నమాట. అందుకోసమని కొంచెం టైం స్పెండ్ చేసి మీరే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవే బయట కొంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను green colour square kundans flowers లాగా వేస్తున్నాను బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెట్టి. సో ఫస్ట్ ఒక త్రీ ఫ్లవర్స్ లాగా వేసి వాటిపైన మళ్ళీ బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెట్టి three mm round kundan green కలరే పెట్టాను. ఈ కుందన్స్ పైన గ్లూ పెట్టేటప్పుడు చాలా తక్కువగా పెట్టండి, ఎందుకంటే గ్లూ ఎక్కువ పెడితే అది ఆరడానికి ఎక్కువ టైం పడుతుంది, ప్లస్ కుందన్స్ కూడా షైనింగ్ పోతాయి అన్నమాట. అందుకోసమని పైన యూస్ చేసేటప్పుడు మాత్రం చాలా తక్కువగా పెట్టండి. ఇలా ఇప్పుడు నేను కుందన్స్ పెట్టిన తర్వాత ఇంకా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ను కూడా సేమ్ స్క్వేర్ గ్రీన్ కలర్ కుందన్స్ని పెట్టి మొత్తం గ్యాప్ అంతా ఫిల్ చేసేస్తున్నాను. ఇలా గ్యాప్ ఉన్న దగ్గర ఈ స్క్వేర్ కుందన్స్ పెట్టడం వల్ల మళ్ళీ అక్కడ ఒక ఫ్లవర్ లాగా డిజైన్ వస్తుంది. దానిపైన మళ్ళీ త్రీ ఎంఎం రౌండ్ కుందన్స్ పెట్టాలి. ఇలా శారీ పిన్ మొత్తము స్క్వేర్ కుందన్స్తో ఎక్కడైతే గ్యాప్ ఉందో అక్కడ మొత్తం పెట్టేసి దానిపైన త్రీ ఎంఎం కుందన్ ఒకటి పెట్టేశాను అనమాట.
మొత్తము శారీ పిన్ మొత్తము ఇలానే B seven thousand glue apply చేసి పెట్టాలి. ఈ గ్లూ మన ఫింగర్స్ కానీ అంటుకుంటే మళ్ళీ ఇంకొక కుందన్ తీసేటప్పుడు మనము ఆ గ్లూని రిమూవ్ చేసుకొని పెట్టాలి. లేదంటే మనం కుందన్ అంటించిన తర్వాత మళ్ళీ మన చేతితోనే బ్యాక్ వచ్చేస్తుంది. సో అందుకోసమని చెప్తున్నాను అన్నమాట. కొత్తగా చేసే వాళ్ళకైతే ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం శారీ పిన్ మొత్తము ఇలా స్క్వేర్ కుందన్స్ త్రీ ఎంఎం కుందన్స్తో మొత్తం డిజైన్ లాగా చేశాను. ఇప్పుడు లాస్ట్లో ఎడ్జెస్లో గ్యాప్ ఉంటుంది కదా, దానికి కూడా గ్లూ అప్లై చేసి చుట్టూ త్రీ ఎంఎం కుందన్స్ అయితే అంటిస్తున్నాను. ఇదిగోండి, డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇది నాకు చాలా బాగా నచ్చింది. గ్రీన్ కలర్ కదా, సో ఈ స్క్వేర్ కుందన్స్తో చాలా బాగుంది. ఇప్పుడు ఇంకొక టూ సారీ పిన్స్ మీద డిజైన్స్ అయితే వేసి చూపిస్తాను. ఒక దానికి ఇలా purple colour I kundans use చేసి చేశాను. ఇంకొక దానికి వైట్ గ్లాసీ కుందన్స్, ట్రయాంగిల్ కుందన్స్, అలాగే four mm round kundans use చేసి చేశాను. అలాగే మెరూన్ కలర్ ఒకటి, పింక్ లోటస్ గోల్డ్ ఒకటి యూస్ చేసి చేశాను అన్నమాట. పింక్ కలరు ఎయిట్కే తీసుకున్నాను నేను రోజు ఫ్లవర్లా వేయడానికి. ఇంకొకటి gold colour half moon kundans తీసుకొని చేశాను. మొత్తం అయితే ఇలా చేశాను. ఇంకా సారీ pins చాలా ఉన్నాయి, అవి కూడా చేయాలి. మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో ఇవి చూపిస్తున్నాను. నెక్స్ట్ చేసినవి ఆ డిజైన్స్ అలాగే hairbands నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఈ శారీ పిన్స్లో మీకు ఏ కలర్ కాంబినేషను అలాగే ఏ డిజైన్ నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే గ్రీన్ కలరు అలాగే పర్పుల్ కలరు ఫ్లవర్ డిజైన్ వేశాను కదా, అవి రెండు చాలా బాగా నచ్చాయి. అంటే మిగిలినవి బాగాలేదా అని కాదు, కస్టమర్ ఆ కలర్ కాంబినేషన్లో చెప్పారు కాబట్టి అలా చేశాను అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.